కవిత పార్టీ వచ్చేస్తోంది. జనజాగృతి కోసం కవిత పార్టీ రూపకల్పన జరిగింది. జాగృతి సామాజిక తెలంగాణకు నాంది. జాగృతి బలహీన వర్గాల ఆశాజ్యోతి. విజయదశమి నాడు కవిత ప్రకటన తెలంగాణ రాజకీయాలలో ప్రభంజనం కానుంది. దసరా ముహూర్తం కుదిరింది. విజయదశమి నాడు ప్రకటన వెలువడనుంది. స్థానిక సంస్థల ఎన్నికలతో బరిలోకి దిగనుంది. రంగమంతా సిద్ధమైంది. జెండా ఎజెండా ఖరారైంది. సామాజిక తెలంగాణ లక్ష్యంగా అడుగులు వేయనుంది. బలహీన వర్గాల అభ్యున్నతి కోసం రానుంది. బీసీల రాజ్యాధికారం సాకారం చేయనుంది. గ్రామస్థాయి నుంచి బీసీల నాయకత్వం బలపడనుంది. కవిత రాజకీయ వ్యూహం మామూలుగా ఉండదు. తెలంగాణ ఆత్మను ఆవిష్కరించేలా ఉంటుంది. తెలంగాణ ఆత్మగౌరవం రెపరెపలాడుతోంది. సామాజిక తెలంగాణ స్థాపన జరిగేలా ఉంటుంది. సర్పంచ్ ఎన్నికల్లో జనరల్ స్థానాలలో తొంభై శాతం బీసీలకే, మహిళా రిజర్వేషన్లన్నీ బీసీ మహిళలకే. పార్టీ ప్రకటన జరిగిన వెంటనే కవిత పాదయాత్ర, రెండు సంవత్సరాల పాటు సాగనున్న పాదయాత్ర. పాదయాత్రలోనే పార్టీ కమిటీల ప్రకటన. పెద్ద ఎత్తున యువత సహకారంతో కవిత పార్టీకి ఉత్తేజం. అన్ని వర్గాల యువతకు పార్టీలో ప్రాధాన్యం. తెలంగాణ రాజకీయాల్లో మరో రాజకీయ కెరటం దూసుకువస్తోంది. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత పార్టీ త్వరలో పెట్టబోతున్నారు. అందుకు అవసరమైన కార్యాచరణ అంతా చకచకా పూర్తి చేస్తున్నారు. త్వరలోనే కవిత పార్టీ వచ్చేస్తోంది. తెలంగాణ జనజాగృతి కోసం ఆమె కంకణం కట్టుకున్నారు. సామాజిక తెలంగాణ నిర్మాణం జరగాలని ఆమె బలంగా కోరుకుంటున్నారు. కవిత తెలంగాణలో బలహీన వర్గాల ఆశాజ్యోతిగా నిలవాలనుకుంటున్నారు. ఇందిరాగాంధీలాగా తన పేరు చిరస్థాయిగా నిలిచిపోయేలా తన రాజకీయ జీవితం ఉండాలని, తెలంగాణలో అన్ని వర్గాల అభ్యున్నతి జరిగే వరకు విశ్రమించేదే లేదని కంకణం కట్టుకున్నారు. అందుకే వచ్చే దసరా పండుగను వేడుకగా చేసుకుని పార్టీ పండగ చేయాలని చూస్తున్నారు. బలమైన ముహూర్తం దొరికింది. పార్టీ ఏర్పాటుకు రంగమంతా సిద్ధమైంది. జెండా ఎజెండాలు కూడా రూపకల్పనలు జరిగిపోయాయి. పార్టీ ప్రకటనే తరువాయి. పార్టీకి చెందినటువంటి అన్ని కమిటీలు కూడా చకచకా ఏర్పాట్లు పూర్తవుతున్నాయి. ముందుగా జిల్లా స్థాయి నియామకాల ప్రక్రియ జోరుగా సాగుతోంది. పాత కొత్త తరం కలయికతో నూతన తరం యువతరంతో కలిసి పార్టీ నిర్మాణం శరవేగంగా జరగనుంది. ముఖ్యంగా బీసీలతోనే పార్టీ నిర్మాణం చేపట్టాలని చూస్తున్నారు. అన్ని స్థాయిలలో బీసీలకు పెద్దపీట వేస్తూ కమిటీల ప్రకటనలు చేస్తున్నారు. వాటిని నిశితంగా చూస్తే మెజార్టీ కమిటీలో మెజార్టీ పదవులు బీసీలకే కేటాయిస్తున్నారు. సామాజిక తెలంగాణ వైపు అడుగులు వేయాలన్న లక్ష్యంలో భాగంగానే కమిటీ నిర్మాణం జోరుగా సాగుతోంది. తాజాగా ఆమె కొన్ని రోజులు అమెరికా పర్యటన చేస్తున్నారు. తన చిన్న కొడుకును అమెరికాలో ఉన్నత చదువుల కోసం తీసుకెళ్తున్నారు. అమెరికా నుంచి వచ్చిన తర్వాత మరింత స్పీడుగా పార్టీ నిర్మాణ పనులు చూసుకోనున్నారు. పిల్లలు అమెరికా వెళ్లడంతో ఇక ఆమె పూర్తి స్థాయి సమయం పార్టీ కోసమే కేటాయించాలన్న ఆలోచనతో ఉన్నారు. బీసీలకు రాజ్యాధికారం అనేది సాధించి చూపించాలని అనుకుంటున్నారు. కట్టెల మోపు ఎంత పెద్దదైనా సరే వాటికి తాడు లేకుండా మోపు కట్టలేం. ఇక్కడ అదే ఫార్ములాను ఆమె అనుసరిస్తున్నారు.
బీసీలను ఏకం చేయడం బీసీల వల్ల సాధ్యం కావడం లేదు. అది జరిగేదే ఉంటే ఎప్పుడో బీసీలకు రాజ్యాధికారం వచ్చేది. ముందు బీసీల ఐక్యతను సాధించే పని కవిత చేస్తున్నారు. గ్రామస్థాయి నుంచి బీసీల నాయకత్వం బలపడాలని చూస్తున్నారు. ఇప్పటి వరకు ఇలాంటి రాజకీయ వ్యూహం ఎవరూ చేపట్టలేదు, రాజకీయంగా ముందుకు వెళ్లలేదు. అందుకే కవిత కొత్త తరహా రాజకీయం పరిచయం చేయనున్నారు. అటు సామాజిక తెలంగాణ, బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కవిత పార్టీ పెట్టనున్నారు. మొత్తంగా బీసీలకు రాజ్యాధికారమనే ఆలోచనలను నిజం చేయాలనుకుంటున్నారు కవిత. కేసీఆర్ తెలంగాణ కల నెరవేర్చారు. కవిత సామాజిక తెలంగాణ నిజరూప ఆవిష్కరణ చేయనున్నారు. గ్రామస్థాయి నుంచి బడుగుల నాయకత్వం బలపడితే రానున్న రోజుల్లో రాష్ట్ర జాతీయ స్థాయికి చేరుకుంటుందని కవిత బలంగా నమ్ముతున్నారు. కవిత ఏర్పాటు చేయబోయే పార్టీ తెలంగాణ ఆత్మను ఆవిష్కరించేలా ఉంటుంది. తెలంగాణ ఆత్మగౌరవం నిలబెట్టేలా ఉంటుంది. సామాజిక తెలంగాణ స్థాపన జరిగేలా ఉంటుంది. బీసీలకు మొత్తం జనరల్ కేటగిరీ సీట్లలో తొంభై శాతం అమలు చేసేలా ప్రణాళికలు రూపొందిస్తున్నారు. మహిళా రిజర్వేషన్లలో కూడా బీసీలకు పెద్దపీట వేయాలని చూస్తున్నారు. కవిత పార్టీ ప్రకటన తర్వాత రెండు సంవత్సరాల పాటు తెలంగాణ వ్యాప్తంగా పాదయాత్ర చేపట్టనున్నారు. అటు పాదయాత్ర, ఇటు కమిటీల ప్రకటనలతో తెలంగాణ రాజకీయ భూకంపం తెస్తారని చెప్పడంలో సందేహం లేదు. ఇంకా బీఆర్ఎస్తో అనవసరమైన పేచీ వద్దనుకుంటున్నారు. తానే ఓ పార్టీ పెట్టాలనుకున్నప్పుడు బీఆర్ఎస్ రాజకీయాల్లో రాద్ధాంతం సృష్టించడం వల్ల లాభం కన్నా నష్టమే ఎక్కువ జరిగే ప్రమాదముందని అర్థం చేసుకున్నట్టున్నారు. ఇక ఆలస్యం చేయడం వల్ల అనేక రకాల రాజకీయ విమర్శలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. తన దారి తాను చూసుకుని తన సామాజిక తెలంగాణ లక్ష్యాన్ని నెరవేర్చే దిశగా వడివడిగా అడుగులు వేయాలని కవిత సంకల్పించారు. బీఆర్ఎస్లో ఉంటూ సామాజిక తెలంగాణ నినాదం చేయడం వల్ల ఆ పార్టీకి కూడా కొంత నష్టం జరగవచ్చు, ప్రజలు కూడా నమ్మకపోవచ్చు. ఇప్పటికే పదేళ్లు కవిత ఏం చేసినట్టు అనే ప్రశ్నలు కూడా రాజకీయ పార్టీలు, సామాజిక సంస్థలు సంధిస్తున్నాయి. ఆ ప్రశ్నలకు పుల్స్టాప్ పెట్టాలంటే సొంత పార్టీ ఏర్పాటే సమాధానమవుతుంది. బీఆర్ఎస్లో నా మాట చెల్లుబాటు కావాలని ఏమీ లేదు. ఎందుకంటే అందులో అన్ని రకాల వాదనలు, వర్గాలు ఉన్నాయి. కానీ కవిత పెట్టే పార్టీలో ఏకైక ఎజెండాగా సామాజిక తెలంగాణ నిర్మాణం అనేది ఉంటుంది. అప్పుడు కవిత విమర్శలకు దూరమవుతుంది. తానే ఇతర పార్టీలను ప్రశ్నించే అవకాశం చిక్కుతుంది. అందుకే విజయదశమి నాడు పార్టీ ప్రకటన చేయాలని ముహూర్తంగా నిర్ణయించుకున్నారు. విజయదశమి చెడు మీద విజయానికి చిహ్నం. పైగా రాక్షసుడైన మహిషాసురుణ్ణి అంతం చేసిన సందర్భం, దుర్గగా ప్రజలను కాపాడిన దేవతగా విజయదశమి జరుపుకునే సందర్భం. ఆ సమయంలో రాక్షస రాజకీయాలను అంతం చేయాలనే లక్ష్యంతో ఆమె దసరా పండగ నాడు పార్టీ ప్రకటిస్తారని విశ్వసనీయంగా తెలుస్తోంది. ఇప్పుడు ఆమె బీఆర్ఎస్ ఎంత నాదని చెప్పుకుంటున్నా ఆమెది కాదని తేటతెల్లమవుతూనే ఉంది. పైగా బీఆర్ఎస్ నాయకులను ఆమె టార్గెట్ చేస్తున్న విధానంలోనే అర్థమవుతుంది. ఇటీవల కొందరు సీనియర్ నాయకులపై ఆమె చేసిన వ్యాఖ్యలు బీఆర్ఎస్కు ఆమెను చాలా దూరం చేసినట్లే లెక్క. కవిత అమెరికా వెళ్లడం, ఆ సమయంలో ఆమె రాసిన లేఖ లీక్ కావడమే కవితను దూరం చేయడానికి బీజం పడిందని చెప్పుకోవచ్చు. బీఆర్ఎస్ రజతోత్సవాలలో ఆమెకు ఎలాంటి బాధ్యత అప్పగించలేదు, ఆమెకు తగిన గుర్తింపు ఇవ్వలేదు. అంటే పార్టీ పెద్దలే ఆమెను దూరం పెడుతున్నట్లు సంకేతాలు పంపినట్లయింది. ఈ విషయం కవితకు తెలియంది కాదు. అయినా సర్దుకుపోవాలని ఆమె చూసింది.
కానీ అడుగడుగునా ఆమెను రాజకీయంగా ప్రత్యర్థి పార్టీల కన్నా సొంత పార్టీ నేతలే వ్యవహరించడం జరుగుతోంది. ఇలా తాను తన అనుచరులు ఇబ్బందులు ఎదుర్కోవడం కన్నా దూరం కావడమే మేలని అర్థం చేసుకున్నారు కవిత. పార్టీని నడిపే శక్తియుక్తులు ఆమెకు పుష్కలంగా ఉన్నాయి. ఎందుకంటే ఒక దశలో బీఆర్ఎస్ కు సమాంతరంగా జాగృతిని నడిపిన అనుభవం కవిత సొంతం. ఇప్పుడు పార్టీ పెట్టినా నడిపించే శక్తి ఆమెకు ఉంది. అందుకే ఒక మహిళ తెలంగాణ రాజకీయాలలో తనకంటూ ఒక స్థానం ఉండాలని, ప్రత్యేకమైన గుర్తింపు, గౌరవం ఉండాలని, అది సొంత పార్టీ వల్లే దక్కుతోందని తెలుసుకున్నారు. తెలంగాణ రాజకీయాల్లో తనకు తాను ఒక ప్రత్యామ్నాయ వేదిక అయితే తప్ప నిలబడలేనని కవిత గుర్తించినట్లున్నారు. పార్టీ కోసం త్యాగం చేసుకుంటూ పోతే రాజకీయంగా వెనకబడిపోయే ప్రమాదాన్ని కవిత ముందే గ్రహించారు. తనకు తాను సొంత పార్టీలో అడుగడుగునా ఎదురవుతున్న అవమానాలు దిగమింగుకుంటూ ఉండడం ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు ఇష్టం లేదు. అందుకే ఆమె దూకుడు పెంచారు. నిజం చెప్పాలంటే ఆమె రెండు వేల పద్నాలుగుకు ముందు బీఆర్ఎస్ నాయకురాలు కాదు, కార్యకర్త అసలే కాదు. అలా తన సొంత బలాన్ని, బలగాన్ని నమ్ముకుని ఆది నుంచి తనకంటూ ఒక ఇమేజ్ని బిల్డప్ చేసుకున్న నాయకురాలు కవిత. తండ్రి చాటున బిడ్డే అయినా కేసీఆర్ రాజకీయాలలో ఓనమాలు నేర్చుకోలేదు. కొన్ని లక్షల మంది తెలంగాణ వాదుల్లో ఆమె ఒకరుగా నిలబడ్డారు. చెట్టు పేరు చెప్పుకుని ఆయన ఎప్పుడూ రాజకీయం చేయలేదు. తనను కేసీఆర్ కూతురుగా గుర్తింపు కన్నా జాగృతి కవితగానే గుర్తించాలని కోరుకున్నారు. తెలంగాణ బతుకమ్మ అంటే కవిత అనేంతగా ఆమె తెలంగాణ ఉద్యమాన్ని కొనసాగించారు. కేసీఆర్ నీడలో ఆమె రాజకీయాలు చేయాలనుకోలేదు. తెలంగాణ ఉద్యమానికి ఆమె చేసిన సేవను గుర్తించి రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్లో చేర్చుకున్నారు. తెలంగాణ వచ్చిన తర్వాత ఎంతో మంది ఇతర పార్టీల నుంచి చేరారు. కానీ కవిత తెలంగాణ వచ్చే వరకు ఆమె ఏ పార్టీకి చెందిన నాయకురాలు కాదు, స్వతంత్ర భావాలున్న నాయకురాలు. అందుకే కేసీఆర్ కూతురైనా సరే ఆమె పార్టీ పేరు ఏనాడూ చెప్పుకోలేదు. ఉద్యమ సమయంలో బీఆర్ఎస్ కండువా ఎక్కడా కప్పుకోలేదు. కేసీఆర్ జేఏసీ ఏర్పాటు చేసిన తర్వాత ఆమె జేఏసీ కండువతో ఉద్యమం చేశారే గాని బీఆర్ఎస్ కండువతో రాజకీయం చేయలేదు. తెలంగాణలోని బడుగుల రాజ్యాధికారం కోసం మరోసారి రాజకీయ సామాజిక బాధ్యతను తన భుజస్కంధాలపై ఎత్తుకు.